మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. మహా, ఇందాకలా పోలీసులకి దొరికిపోయాను అనుకున్నావు మహా అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. ఈ టెన్షను ఈ కంగారే వద్దని చెప్తున్నాను. వాళ్ళకి మనం దొరకకపోయినా నువ్వే కంగారు పడి టెన్షన్ పడి చెప్పేసేలా ఉన్నావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీదేం పోయింది మహా, ఆ నాగుకి నా ఫోన్ నుంచే కదా ఫోన్ చేసింది. ఆ నాగు నా ఫోన్కి మళ్ళీ ఫోన్ చేశాడనుకో దొరికిపోయినట్టే అని అర్చన చెప్తూ ఉంటుంది. నాకు తెలిసిన వరకు ఆ నాగు మనం కాల్ చేసే వరకు మనకి తిరిగి కాల్ చేయడు. ఎందుకంటే అతను ఇలాంటి కేసులు చాలానే డీల్ చేసుంటాడు. ఆ మాత్రం జాగ్రత్త పడకుండా ఉంటాడా ఏంటి అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. మన టైం బ్యాడ్ అయితే ఆ నాగు ఫోన్ చేస్తాడు మహా అని అర్చన చెప్తూ ఉంటే ఈ కంగారు ఈ తొందరే వద్దని చెప్తున్నాను. మన టైం బ్యాడ్ కాదు, ఆ సీత టైమే బ్యాడ్. పోలీసులు సీత ఆచూకీ తెలుసుకునేలోపు ఆ నాగు సీతను చంపేస్తాడు. సీత శవం తప్ప ఎలాంటి ఆధారాలు పోలీసులకు దొరకవు అని మహాలక్ష్మి అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి అర్చనతో అలా చెప్పి ఇలా పక్కకు చూసేసరికి ఎదురుగా సిఐ త్రిలోక్ ఉంటాడు. సిఐ త్రిలోక్ను చూసి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు. ఏంటి సిఐ గారు మీరు ఇలా వచ్చారు అని అర్చన అడుగుతూ ఉంటుంది. మంచినీళ్ళు తాగండి అని చెప్పి సిఐ త్రిలోక్ అర్చనకు వాటర్ బాటిల్ ఇస్తూ ఉంటాడు. మీరు వాటర్ తీసుకొచ్చారు ఏంటి త్రిలోక్ గారు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా మీరే ఆ కానిస్టేబుల్స్కి వాటర్ తాగుతున్నాం అని వెళ్తున్నాం అని చెప్పారు కదా, అందుకే తీసుకొచ్చాను అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. అవునవును, గొంతు బాగా ఎండిపోతుంది, మంచినీళ్ళు ఇలా ఇవ్వండి సిఐ గారు అని అర్చన వాటర్ తీసుకుని తాగుతూ ఉంటుంది. అర్చన దగ్గర నుంచి మహాలక్ష్మి కూడా వాటర్ తీసుకుని తాగుతూ ఉంటే మీకు సీత మిస్సింగ్ ఎలాంటి సంబంధం లేదు కదా అని సిఐ త్రిలోక్ అడుగుతుంటాడు. ఇక దాంతో మహాలక్ష్మికి ఒక్కసారిగా పరుమారుతుంది. మాకు సీతకు కిడ్నాప్కి ఎలాంటి సంబంధం లేదు సిఐ గారు, ఏదైనా ఉంటే మీకు చెప్పమా అని మహాలక్ష్మి అర్చన తరబడుతూ చెప్తూ ఉంటారు. మరి మీరెందుకు అంత కంగారుగా ఉన్నారు అని సిఐ త్రిలోక్ అడుగుతుంటాడు. మా కోడలు కిడ్నాప్ అయితే మాకు కంగారుగా ఉండదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత పైన మీకు అంత మంచి అభిప్రాయం లేదని నాకు తెలుసు మహాలక్ష్మి గారు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. చూడండి సిఐ గారు, ఏదైనా ఉంటే గనక నేను మీకు చెప్పే చేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునవును, సుమతక్క విషయంలో మీరు మహాకి హెల్ప్ చేశారు, మహా మీకు హెల్ప్ చేసింది అని అర్చన చెప్తూ ఉంటే అందుకే మీ డబ్బు తిన్న విశ్వాసంతో చెప్తున్నాను, ఏదైనా ఉంటే ముందే చెప్పండి, లేకపోతే అనవసరంగా ఈ కేసులో ఇరుక్కుంటారు. ఆ తర్వాత నేను ఏమీ చేయలేను. ఆల్రెడీ ఈ కేసు డిఐజీ వరకు వెళ్ళింది, అందుకే ఏసీపీ గారు కూడా ఇన్వాల్వ్ అయ్యారు అని సిఐ త్రిలోక్ మహాలక్ష్మి అర్చనకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సీతను అనవసరంగా కిడ్నాప్ చేపించినట్టున్నావు మహా, ఈ కేసు డిఐజీ నుంచి ఏసీపీ వరకు వెళ్ళిందంటే మనం దొరికిపోతామేమో అని భయంగా ఉంది మహా, నా కాళ్ళు చేతులు ఆడట్లేదు, గొంతులో తడి ఆరిపోతుంది, గొంతులోకి వస్తుంది, కంగారుగా ఉంది మహా అని అర్చన చెప్తూ ఉంటే, అర్చన నువ్వు కంగారు పడి నన్ను టెన్షన్ పెట్టకు, ఇప్పుడు ప్లాన్ మధ్యలో ఉన్నాము, ఏం చేయటానికి కూడా కుదరదు, పద వెళ్దాం అని మహాలక్ష్మి అంటుంది. ఇక మరోవైపు కిడ్నాపర్ సీతను కట్టుపడేసి ఉంచుతారు. ఒరే ఎంతసేపురా ఈ అమ్మాయి కాపలా కాయడం, ఈ అమ్మాయిని వేసేసి తొందరగా డెన్నకు వెళ్దామని అన్నకు చెప్పు అని కిడ్నాపర్ తన పక్కన ఉన్న కిడ్నాపర్లకు చెప్పడంతో అతను నాగు దగ్గరికి వెళ్తాడు. అన్న, ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసేసాం కదా, ఆ అమ్మాయిని వేసేసి మనం డెన్నకు వెళ్దాం అని కిడ్నాపర్ నాగుతో చెప్తూ ఉంటే, ఇక అడ్వాన్స్ మన చేతికి రాలేదురా అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మహాలక్ష్మి గారికి ఫోన్ చేసి వెంటనే అడ్వాన్స్ పంపించమని చెప్పు అని చెప్పి అతను చెప్పడంతో ఇప్పుడే మహాలక్ష్మి గారికి ఫోన్ చేస్తాను అని నాగు ఫోన్ తీస్తాడు. ఇక అప్పుడే నాగు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎవరన్నా ఈ టైంలో ఫోన్ చేశారు అని పక్కన ఉన్న కిడ్నాపర్ అడుగుతుంటాడు. ఎస్ఐ రమేష్ ఫోన్ చేస్తున్నారా, నువ్వు సైలెంట్గా ఉండు, ఆ పిల్లని నోటికి ప్లాస్టిక్ వేసే ఉంది కదా, ఆ పిల్ల అరుపులు బయటికి వినిపించాయనుకో అనవసరంగా రిస్క్లో పడతాం అని నాగు చెప్పడంతో ప్లాస్టర్ వేసే ఉందన్నా అని చెప్పి పక్కన ఉన్న కిడ్నాపర్ చెప్తూ ఉంటాడు. ఇక నాగు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి ఎస్ఐ గారు ఇలా ఫోన్ చేశారని అడుగుతుంటాడు. నీ దందా ఎలా ఉంది నాగు అని చెప్పి ఎస్ఐ అడుగుతుంటాడు. మీ పోలీసులు బాగా స్ట్రిక్ట్ అయిపోయారు కదన్నా, ఇంక మా దందా ఎక్కడా, నేను జిమ్ పెట్టుకుని నా మనుషులతో జిమ్ నడిపించుకుంటున్నాను అని నాగు చెప్తూ ఉంటాడు. ఎప్పుడైనా కుదిరితే చిన్న చిన్న పిక్ పాకెట్లు చేస్తున్నాను అని నాగు చెప్తూ ఉంటే, మర్డర్లు చేస్తే నువ్వు పిక్ పాకెట్లు చేస్తున్నావు అంటే నన్ను నమ్మమంటావా, అది సరేలే గాని నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి అని ఎస్ఐ చెప్పడంతో, నాలాంటి క్రిమినల్స్ నుంచి మీరు ఇన్ఫర్మేషన్ కోసమే కదా ఫోన్ చేసేది, ఏం కావాలో చెప్పండి సార్ అని చెప్పి నాగు అడుగుతూ ఉంటాడు. పెద్దింటి కోడలు సీత అనే అమ్మాయి కిడ్నాప్ అయింది, నీకేమైనా తెలుసా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో నాగు ఒక్కసారిగా షాక్ అవుతాడు. నేను ఆ పనులు మానేశాను చెప్తున్నాను కదా సార్ అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేశారేమో కాస్త కనుక్కో. సీత కిడ్నాప్ కేసు డీజీపీ వరకు వెళ్ళింది. సిఐ గారు, ఏసీపీ గారు, నేను, ఇంకా చాలామంది పోలీస్ టీం అంతా కూడా వాళ్ళింటి దగ్గరే ఉన్నాము, ఫోన్ నెంబర్ ట్రేసింగ్లో ఉన్నాము. నీకేమైనా తెలిస్తే చెప్పు నాకు, అనవసరంగా ఈ కేసులో ఇరుక్కోకు, ఇది పెద్ద కేసు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే, నాకేం తెలియదు సార్, నిజం చెప్తున్నాను, నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారేమో కనుక్కొని చెప్తాను అని చెప్పి నాగు చెప్పడంతో సరే నాగు అని ఎస్ఐ ఫోన్ కట్ చేస్తాడు. ఏంటన్నా అంత కంగారు పడుతున్నావు, ఫోన్ చేసింది ఎవరు అని నాగు పక్కనున్న అతను అడుగుతుంటాడు. ఇంకెవర్రా, ఎస్ఐ రమేష్, ఈ అమ్మాయి సీత కిడ్నాప్ అయినట్టు పోలీసు వాళ్ళందరికి కూడా తెలిసిందంట. డీజీపీ గారు, ఏసీపీ గారు, సిఐ గారు అందరూ కూడా ఆ అమ్మాయి ఇంటి దగ్గరే ఉన్నారంట, ఫోన్ నెంబర్ కూడా ట్రేస్ చేస్తున్నారంట. ఇప్పుడు మహాలక్ష్మి గారికి ఫోన్ చేస్తుంటే కనుక దొరికిపోయే వాళ్ళమని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మనం ఎన్ని కిడ్నాపులు చేసాము, ఎన్ని మర్డర్లు చేసాము, ఏది కూడా పోలీసుల వరకు వెళ్ళలే, ఇంత ఈజీగా ఇంత తొందరగా ఈ అమ్మాయి కేసు ఎలా వెళ్ళిందన్నా అని చెప్పి నాకు పక్కనున్న అతను అడుగుతుంటాడు. ఇప్పుడు కూడా వాళ్ళకి మనమే కిడ్నాప్ చేసినట్టు తెలియదురా, ఏమైనా తెలిసేమని చెప్పి ఎస్ఐ గారు నాకు ఫోన్ చేశారని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దామన్నా అని నాగు పక్కనున్న అతను అడుగుతుంటాడు.
ముందు ఈ అమ్మాయిని వేసేద్దాం, ఆ తర్వాత మహాలక్ష్మి గారి దగ్గర నుంచి డబ్బు గుంజుదాం అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు సీత కిడ్నాపర్స్ నుంచి బయటపడడం కోసం తన కట్లు ఊడదీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిగ్నల్ ట్రేసింగ్ చేస్తూ ఉంటారు. ఏసీపీ సిగ్నల్ ట్రేసింగ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎనీ ఇన్ఫర్మేషన్ అడుగుతూ ఉంటే నో సార్ అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే డీసీపీ కూడా ఏసీపీకి ఫోన్ చేస్తాడు. డీసీపీ గారు ఫోన్ చేస్తున్నారు అని ఏసీపీ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని డీజీపీ అడుగుతూ ఉంటే నో సార్, ఆ పనిలోనే ఉన్నాము అని ఏసీపీ చెప్తాడు. ఈవినింగ్ కల్లా ఏ విషయం అన్నది తెలిసిపోవాలి అని చెప్పి డీజీపీ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి ఏసీపీ ఫోన్ కట్ చేస్తాడు. మిస్టర్ త్రిలోక్, డీజీపీ గారి నుంచి ఫోన్స్ వస్తున్నాయి, ఈవినింగ్ కల్లా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా తెలియాలి అంటున్నారని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు రామ్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఇంటి ముందు పోలీసులను చూసి ఏంటి ఎంతమంది పోలీసులు ఉన్నారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీసులు రామ్కి ఎదురొచ్చి ఎవరండి మీరు అని చెప్పి అడుగుతుంటారు. ఇక అప్పుడే వాచ్మెన్ శాంబ వచ్చి మా చిన్నయ్య గారు సార్ అని చెప్పి చెప్పడంతో ఇక పోలీసు వాళ్ళు పక్కకు వెళ్ళిపోతారు. ఇక రామ్ లోపలికి వెళ్తాడు. రామ్ని చూసిన జనార్దన్ అదిగో మా రామ్ వచ్చాడు రామ్, ఏసీపీ గారు అని చెప్పి జనార్దన్ రామ్కి చెప్తూ ఉంటాడు. హలో సార్, ఏంటి ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఏం జరిగింది అని రామ్ అడుగుతూ ఉంటాడు. సీత కిడ్నాప్ అయింది రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. సీత కిడ్నాప్ అయిందా, ఎప్పుడు, ఎలా జరిగింది ఇదంతా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఉదయం ప్రీతి ఉషలతో కలిసి సీత గుడికి వెళ్ళింది రామ్ అని చెప్పి జనార్దన్ జరిగిందంతా కూడా రామ్కి చెప్తూ ఉంటాడు. గుడికి వెళ్లే దారిలో ప్రీతి ఉషలు సీతను మధ్యలోనే కారు దించేశారంట రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. అప్పుడే సీతమ్మ కిడ్నాప్ అయింది, సీతమ్మ నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటేనే కిడ్నాప్ అయింది రామ్ అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఏంటి సీతతో పాటు ఇంకా ఇద్దరు అమ్మాయిలు గుడికి వెళ్ళారా అని ఏసీపీ అడుగుతుంటారు. అవును సార్, మా అన్నయ్య కూతురు ప్రీతి, కూతురు ఉష, సీత ముగ్గురు కలిసి గుడికి వెళ్ళారు అని గిరి చెప్తూ ఉంటాడు. ఈ విషయం మాకెందుకు చెప్పలేదు అని ఏసీపీ అడుగుతుంటారు. గుడికి వెళ్ళిన పిల్లలకు ఈ కిడ్నాప్కు ఎలాంటి సంబంధం లేదు సార్, అందుకే చెప్పలేదు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకు సంబంధం లేదు పిన్ని, ప్రీతి ఉషలు సీతను కారు మధ్యలోనే దించడం ఏంటి? ప్రీతి ఉషలతో పాటు మీరెందుకు వెళ్ళలేదు? సీతను మధ్యలో ఎందుకు దించేశారు? నిజం చెప్పండి పిన్ని, సీత కిడ్నాప్కి మీకు ఏదైనా సంబంధం ఉందా అని రామ్ మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు రామ్, నన్నే అనుమానిస్తున్నావా? నేను మీ పిన్నిని అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు కూడా ఈవిడ మీద అనుమానంగా ఉంది బాబు. ప్రీతి ఉషకు తోడుగా మహాలక్ష్మిని అర్చన్ను గుడికి వెళ్ళమంటే పనుందని చెప్పి ఆగిపోయారు. నేను తోడుగా వెళ్తా అంటే వద్దన్నారు. చలపతి గారు వెళ్తా అన్నారు కూడా, చలపతిని కూడా వద్దన్నారు. పట్టుబట్టి సీతను ప్రీతి ఉషతో పంపించారు అని విద్యాదేవి రామ్తో చెప్తూ ఉంటుంది. ఏంటి పిన్ని, విద్యాదేవి గారు చెప్పేది నిజమా అని రామ్ అడుగుతుంటాడు. సీతని వెళ్తానంటే మేం కాదని ఎలా అంటాం రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అపశకునాలు జరుగుతున్నాయి, వద్దని చెప్పినా కూడా ప్రీతి ఉషలతో బలవంతంగా మాట్లాడించి సీతను గుడికి వెళ్ళేలా చేశారు రామ్ అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది.
నా కొడుకి నా మీద చాడీలు చెప్తావా? అసలు ఇదంతా జరగడానికి కారణం ఈవిడే రామ్. నువ్వు సీత అఖండ దీపం వెలిగించమని పంతులు గారు మీరు గుడికి వెళ్తే చెప్పారు కదా, ఆ విషయం మాకెవరికీ చెప్పకుండా నువ్వు సీత తులసికోట దగ్గర అఖండ దీపం వెలిగించారు కదా, ఆ దీపం తెల్లారి వరకు వెలిగితే మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అవును నేను సీత వెలిగించిన దీపం తెల్లవారి వరకు వెలిగింది అని చెప్పి చెప్తూ ఉంటాడు. అదంతా అబద్ధం, సీత వెలిగించిన దీపం ఆరిపోయింది, సీతకు నీకు తెలియకుండా ఈ విద్యాదేవి ఆ దీపం వెలిగించింది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దీపం ఆరిపోయినట్టు ఆ రోజు మనకి చెప్తే కనుక మనం ఏదో ఒక పరిహారం చేసేవాళ్ళం కదా, సీత ప్రమాదంలో పడేది కాదు కదా, ఈ విద్యాదేవి మనకి ద్రోహం చేసింది రామ్ అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా పిన్ని చెప్పింది నిజమే విద్యాదేవి గారు అని రామ్ అడుగుతుంటాడు. అవును బాబు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. ఆ విషయం మాకెందుకు చెప్పలేదు అని రామ్ అడుగుతుంటాడు. సీత కంగారు పడుతుందని చెప్పలేదు రామ్ అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. చెప్తే కనుక మనకు తెలిసిన పరిహారం మనం చేసేవాళ్ళం కదా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఆ పరిహారం నేను చేస్తున్నాను బాబు, సీత చేత రోజు దీపం పెట్టిస్తున్నాను. రేపు పౌర్ణమి, రేపు నువ్వు సీత గుడిలో నిద్ర చేస్తే దోషం పోతుందని పంతులు గారు చెప్పారు బాబు అని విద్యాదేవి చెప్తూ ఉంటుంది. పరిహారం చేపించడానికి మీరెవరు? నా భర్త మీ మెడలో దండ వేస్తే మీరు భార్య అయిపోతారా? రాముకి తల్లి అయిపోతారా? సీతకు అత్త అయిపోతారా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. దీపం ఆరిపోయినంత మాత్రాన సీత ప్రమాదంలో పడుతుందా మహా అని జనార్దన్ అడుగుతుంటాడు. అలాంటివి ఉంటాయి కదా బావగారు అని అర్చన చెప్తూ ఉంటుంది. సీత కూడా ఇలాంటివన్నీ నమ్ముతుంది కదా అన్నయ్య అని గిరి అంటాడు. మరి అలాంటప్పుడు విద్యాదేవి టీచర్ అపశకునాలని చెప్పినా కూడా మీరు సీతను గుడికి ఎందుకు పంపించారు? దీపం ఆరిపోయిందన్న దాన్ని నమ్మినప్పుడు అపశకునం అన్నదాన్ని ఎందుకు నమ్మరు అని చలపతి మహాలక్ష్మిని అడుగుతుంటాడు. నువ్వు ఆపుతావా అన్నయ్య, తెలిసి తెలియక మాట్లాడుకు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. చలపతి గారు అడిగింది కరెక్టే కదండి, కావాలని సీతను మీరే గుడికి పంపించి సీతను ప్రమాదంలోకి నెట్టి నన్నంటారా అని విద్యాదేవి మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఇక చాలు ఆపుతారా, మీ వల్ల మీ వల్ల అనుకునే బదులు మీ ఇద్దరి వల్ల సీత ప్రమాదంలో పడింది అని రామ్ మహాలక్ష్మిని విద్యాదేవిని కలిపి అంటూ ఉంటాడు. అది కాదు రామ్, నేను చెప్పేది విను అని విద్యాదేవి అంటూ ఉంటే, ఇక చాలు ఆపండి, మీరు నా కళ్ళ ముందు ఉండకండి, వెళ్ళిపోండి అని రామ్ చెప్పడంతో విద్యాదేవి బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా ఆవిడ వల్లే జరిగింది రామ్ అని మహాలక్ష్మి అంటూ ఉంటే, ఇక చాలు ఆపండి పిన్ని, ఇందులో మీ తప్పు కూడా ఉంది, ప్రీతి ఉషల తప్పు కూడా ఉంది అని రామ్ మహాలక్ష్మిపై అరుస్తూ ఉంటాడు. ఇక చాలు ఆపుతారా, మీ ఫ్యామిలీ విషయాలు తర్వాత మాట్లాడుకుని మేము ఇన్వెస్టిగేషన్ ఎలా చేయాలి, ముందు గుడికి వెళ్ళిన పిల్లల్ని ఇంటికి రమ్మని ఫోన్ చేయండి అని చెప్పి ఏసీపీ చెప్తూ ఉంటాడు. మా ఫోన్లు మీ దగ్గరే ఉన్నాయి కదా సార్ అని అర్చన చెప్తూ ఉంటుంది. ఇదిగోండి ఫోన్ తీసుకుని ముందు వాళ్ళకు ఫోన్ చేయండి అని ఏసీపీ చెప్పడంతో అర్చన ఫోన్ తీసుకుని పక్కకు వెళ్తుంది. ఇక మహాలక్ష్మి ప్రీతి ఉషలకు ఫోన్ చేస్తుంది. పిన్ని మీ ఫోన్ కాల్ కోసమే ఎదురు చూస్తున్నాం అని ప్రీతి చెప్తూ ఉంటుంది. మీరు చెప్పిన విధంగానే సీతను దారిలోనే వదిలేశాం పిన్ని అని ప్రీతి మహాలక్ష్మితో చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.